గణపతి మండపంలో ఘనంగా సామూహిక కుంకుమార్చన. సిద్దిపేట జిల్లా గజ్వేల్ వాసవినగర్లో ఆర్యవైశ్య నాయకులు ఉప్పల కృష్ణమూర్తి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మట్టి గణపతి మండపంలో ఘనంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండగగా నిర్వహిస్తున్నారు. ఆదివారం గణపతి మండపంలో మహిళామణులు సామూహిక కుంకుమార్చన నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకున్న మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఉప్పల శ్రీనివాస్ మాట్లాడుతూ అందరికీ గణపతి నవరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందని మట్టి గణపతి విగ్రహం ఏర్పాటు చేసిన ఉప్పల కృష్ణమూర్తి కుటుంబ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉప్పల శ్రీనివాస్, రమేష్, శ్రీధర్, రవి, జితేందర్, నరేందర్, రాహుల్, ఉప్పల కృష్ణమూర్తి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసలోకరక్షకం అనాయకైకనాయకం వినాశిదేవ దైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. నతేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమస్సురారి నిర్జరం నతాధికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరేతరోదరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం. అకించనార్తిమార్జనం చిరంతనార్తిభాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రకల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం. అరోగతాం అదోషతాం సుసాహితీం సుపుత్ర.
మాది వాసవి నగరు. మేము గత 16-17 సంవత్సరాల నుండి ఇక్కడ గణపతిని పెట్టి చాలా అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటున్నాము. కొన్ని కారణాల వల్ల మేము పోయినసారి పెట్టలేకపోయినాము. ఈసారి మళ్ళా గణపతిని పెట్టుకొని భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకున్నాము. ఈ రోజు కుంకుమ పూజ చేసుకున్నాము. ఘనంగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకోవాలని, భక్తి శ్రద్ధలు ఉండాలని ఆ గణపతిని ప్రార్థిస్తున్నాను. ఏమో అని అనుకున్నాను, కానీ ఆ వర్ణదేవుడు వానదేవుడు కూడా మన్నించి మాకు సహకరించిండు. ఆ విఘ్నేశ్వరుని దయతో, ఆ అమ్మవారి దయతో మేము అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరించుకొని కుంకుమ పూజలు నిర్వహించుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. మా కొడుకు పెట్టిండు ఇక్కడ, కొంచెం ఏదో చిన్నగా ఊకోకుండా గల్లి చిన్న పోతుంది అనుకొని పెట్టిండు. అట్లా కాకుండా ఎప్పుడు జరిగినట్టే ఈసారి కూడా జరిగింది. పూజలు కానీ కుంకుమార్చలు కానీ రోజు దీపధూపం నైవేద్యము అన్ని చాలా బాగా జరుగుతున్నాయి. పంతులు గారు కూడా మాకు చాలా మంచి పంతులు దొరికిండు. చాలా.